అల్లూరి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి తల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి బిడ్డ కూడా అల్లూరి గారి రక్తం పంచుకుని పుట్టినవారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అల్లూరి గారి ఇప్పటికీ కనపడుతూనే ఉంటారు. మీకు గుర్తుందో లేదో, అల్లూరి గారి 125వ జయంతి సందర్భంగా మరి అప్పటి ప్రభుత్వంలో చాలా గ్రాండ్గా, అంటే కనీసం అల్లూరి గారి విగ్రహానికి పెయింట్ కూడా వేయకుండా ఘనంగా చాలా నివాళులు అర్పించడానికి అప్పటి నాయకులు వచ్చారు. మరి ఆ సందర్భంలో ఇక్కడున్న తల్లుల సహకారంతో మేము ఒకటే కోరాం, అయ్యా వర్షం పడితే గోస్తని నది నిండిపోతుంది, అల్లూరి గారు పుట్టిన ఊరు ఈ రోజుకి కూడా ఒక బ్రిడ్జి లేక అల్లాడిపోతుంది, ఆ బ్రిడ్జి కనుక లేకపోతే ఎన్నో ప్రాణాలు పోతున్నాయని చెప్పని మేము కోరితే, మేము ఒక నిరసన తెలిపే ప్రయత్నం చేస్తే మేము వేసుకున్న టెంట్ పీకేశారు, మేము వేసుకున్న గోని పట్టా పీకేశారు. నడి రోడ్డు మీద పోలీసులతో మమ్మల్ని ఈడ్చుకెళ్లే ప్రయత్నం చేస్తే మేము ఆ రోజు మరి కరెక్ట్గా మన అల్లూరి గారి విగ్రహం దగ్గర పొద్దున్న నుంచి కూడా నిరాహార దీక్షకు కూర్చునిపోయాం. ఆ రోజు మాకు సహకరించిన తల్లులు ఇక్కడే ఉన్నారు. మహిళలందరూ కూడా మాకు అండగా నిలబడ్డారు. ఆ రోజు ఏం తప్పు చేశాడు ఈ అబ్బాయి అని చెప్పి అడిగి నా కోసం నిలబడ్డారు. ఉన్నారమ్మా వారందరూ కూడా ఇక్కడ ఉన్నారా?